రోజు దేవుని మాట కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనము. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. గోనె పట్ట విడిపించి, ఎవరు గోనె పట్ట? మన గోనె పట్ట. ఎందుకు గోనె పట్ట కట్టుకునేవారు మన పితరులు? బాధలు, కష్టాలు, దేవుని యొక్క దేవుని యొక్క కోపాన్ని నుంచి విడుదల పొందడానికి, వారు చేసిన దుష్టత్వం బట్టి, వారు చేసిన తెలిసి తెలియని పాపాలను బట్టి వారికి వచ్చిన వచ్చే కష్టం రాకుండా ఉండుట నిమిత్తము వారు గోనుపట్ట ధరించేవారు. ఆనాడు యోన యోనా గ్రంథం అందరూ చదివే ఉంటారు. చదవకపోతే ఒక్కసారి బైబిల్లో యోనా గ్రంథం చదవండి, స్పష్టంగా అర్థమవుతుంది. దేవుడు యోనాను ఎక్కడికి పంపాడు? నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. వెళ్ళమన్నప్పుడు యోనా వెళ్ళి రక్షణ సువార్తను చెప్పినప్పుడు వారు గోనె పట్ట కట్టుకున్నారు. వారి యొక్క కండ్లు కన్నీటితో నిండిపోయింది. ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమయ్యి వారు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఏం చేశారు? గోనె పట్ట ధరించారు. ఎందుకు గోనె పట్ట ధరించారు? వారి యొక్క పాపము అధికమైనప్పుడు, వారి యొక్క చేష్టలు, వారి యొక్క క్రియలు దేవునికి అడ్డుగా వచ్చినప్పుడు ఆ యొక్క నినివే పట్టణం ఏమాత్రం నాశనం అవ్వకుండా ఉండు నిమిత్తము దేవుడు ఎవరిని పంపాడు? యోనాను పంపాడు. యోనా ఏం చేశాడు? దేవుని యొక్క ఉగ్రత గురించి తెలియ తెలియజేసినప్పుడు వారు ఎంతో దుఃఖముఖులై గోనిపట్ట ధరించారు. గోనిపట్ట ధరించి తండ్రి మమ్మల్ని క్షమించయ్యా అని వారు ఎన్ని ప్రార్థన చేసుకున్నారో మనకైతే తెలియదు, కానీ వారు ఎంతో దుఃఖాక్రాంతులయ్యారు. అయినప్పుడు దేవుడు ఏం చేశాడు? వారు వారిలో మనస వారి మనసాక్షి ప్రతి ఒక్కరిని గద్దించింది. దేవుడు ప్రేమ ప్రేమను దోచుకున్నారు. దేవుడు జాలిపడి యోనాను పంపాడు. ఎందుకు? వారిని రక్షించు నిమిత్తం పంపాడు. వారు కూడా అదే విధంగా వారి హృదయాలను కఠినపరచుకోకుండా ఏం చేశారు? దేవుని మాట విన్నారు. వెంటనే వారు సరిదిద్దుకున్నారు. దేవునికి వారికి అడ్డుగా వచ్చిన పాపాన్ని కొట్టి కొట్టివేయబడులాగున వారు ఏం చేశారు? దేవునికి మొరపెట్టారు. దేవుడు ఎంతగానో క్షమించాడు, జాలిపడ్డాడు, కృప చూపాడు, నినివే పట్టణాన్ని రక్షించాడు. మొత్తం పట్టణం అంతా నాశనం అయిపోయేది. ఆ పట్టణాన్ని దేవుడు రక్షించాడు. దేవుని కృపకు పాత్రులయ్యారు, ఎంతో ఆశీర్వాదాలు పొందారు. అదే రీతిగా ఇప్పుడు నేను చెప్పింది దేనికంటే గోనెపట్ట దేనికి సాదృశ్యం? బాధలకు.
సాదృశ్యం. ఎప్పుడైతే కష్టం, బాధ వస్తుందో గోనుపట్ట గోనుపట్ట ధరించి దేవుణ్ణి వేడుకునేవారు మన యొక్క పితరులు. అదే రీతిగా ఇక్కడ గోనెపట్ట విడిపించి మనము మంచి వస్త్రాలు కట్టుకున్నాం, పట్టు చీరలు కట్టుకున్నాం, డ్రెస్సులు వేసుకున్నాం, ప్రియమైన సహోదరి సహోదరులారా మంచి మంచి షర్ట్లు వేసుకున్నాం. అది కాదు, గోనిపట్ట అనే సమస్యలు ధరించుకొని ఉన్నాము. ప్రతి ఒక్క కుటుంబంలోనూ ప్రతి ఒక్క సమస్య, ఏదో ఒక సమస్య, తెలిసి తెలియని సమస్య నీ హృదయాన్ని అలజడి చేస్తూ, నీ హృదయాన్ని భయానికి గురి చేస్తూ, బాధతో వేదనతో నిండిపోయిన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న మనము ఎలా ఉన్నాము? గోనె పట్ట ధరించిన వారమై ఉన్నాము. ఆ బాధలనే గోనె పట్టతో మనము ధరించుకొని ఉన్నాము. మన మనసుకు మనశ్శాంతి లేకపోవచ్చు, మన మనసులో సంతోషం లేకపోవచ్చు, మన మనసులో సమాధానం లేకపోవచ్చు, మన మన మనసులో ఒక పాట పాడుకోలేని పరిస్థితి, నిమిషం నిమిషం వేదన పడే పరిస్థితి, దుఃఖపడే పరిస్థితి, భయ భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఉండడమే గోనిపట్ట. దేవుడు ఏమంటున్నాడు? విడిపిస్తానంటున్నాడు. నీవు నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. నా గోనిపట్ట, నీ గోనిపట్ట, మన యొక్క బంధుమిత్రుల గోనిపట్టలు దేవుడు ఏం చేస్తాడంట? విడిపించి సంతోష వస్త్రాన్ని మనల్ని ధరింపజేయలాగున ఆయన కృప మనపై ఉంచుతున్నాడు. అదే రీతిగా యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో గోనిపట్ట లాంటి మన యొక్క సమస్యల నుంచి విడుదల కలిగితే మనం ఏం చేస్తాం? నిత్యము దేవుని స్తుతించాలి. అంతేగాని సమస్యలు ఉన్నప్పుడే దేవుని స్తుతించి దేవుని ప్రార్థించుకోవడం, సమస్యలన్నీ పోయాక దేవునికి దూరంగా వెళ్ళిపోవడం కాదు. సమస్యలన్నీ పోయాక మరింత ఆయన దగ్గరికి రావాలి. యెహోషువ ఎంత దగ్గరగా వచ్చాడు? చాలా దగ్గరికి వచ్చాడు. యెహోషువను ఆశీర్వదించే కొద్దీ యెహోషువ దేవునికి మరింత దగ్గరయ్యాడు. అదే రీతిగా నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు చేస్తున్న కార్యాలను బట్టి గోనెపట్ట లాంటి సమస్యలను విడిపించినందుకు మనం ఏం చేయాలి? ఆయన మర్చిపోయి ఆయనకు దూరంగా వెళ్ళిపోకుండా వెళ్ళిపోకుండా మరింత ఆయన దగ్గరికి దగ్గరికి వెళ్ళి సమీపంగా ఉండాలి. ఆయనకి ఆయన సమీపంగా ఉంటూ ఆయన మన హృదయాల్లో కొలువై ఉండులాగున మనము నిత్యము ఆయనకి ఆయనకు సమీపంగా దగ్గరగా ఉండాలి. మనము నిత్యము ఆయన్ను స్తుతించే వారంగా ఉండాలి, నిత్యము కీర్తించే వారంగా ఉండాలి, నిత్యము ఆయన పూజించే వారంగా ఉండాలి.
దేవునికి వందనాలు. ఈరోజు దేవుడు గొప్ప మాట మనతో చెప్పాడు.
అమ్మా
ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
ఏంటమ్మా?
ఈ సమయంలో నువ్వు మాట్లాడవు తండ్రి నాయన, గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రంను ధరింపజేస్తానంటున్నావయ్యా, నీకు వందనాలు. నా కుటుంబం, మా కుటుంబం, మా యొక్క కుటుంబ సభ్యులందరి యొక్క జీవితాల్లో ప్రభు నాయన నువ్వు సంతోష వస్త్రాన్ని ప్రభు నాయన ధరింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. నిత్యము సంతోషము, ఆనందం, సమాధానాన్ని కలుగజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నిత్యము ప్రభు నాయన నేను స్తుతించుకునే భాగ్యాన్ని నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని నీ కృపను కోరుకుంటూ నువ్వు చేస్తున్న కార్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Praise lord.